కీర్తనలో నూట పంతొమ్మిది ముప్పై ఎనిమిది నీవిచ్చిన వాక్యం మనుషులలో ఎవరి భయాన్ని పుట్టిస్తుంది దైవ భయాన్ని పుట్టిస్తుంది దేవుని వాక్యం వాక్యం కొన్న తెలుసా దైవ భయాన్ని కలిగిస్తుంది దేవుని వాక్యం వినకపోతే నీకేమి ఉండదు అన్నిటి భయపడతాం దేవుడికి మాత్రం భయపడవు అన్నిటి భయపడతాం ఏదైనా తేడా జరుగుతని గడగడలాడుతాం కానీ దేవుడికి మాత్రం అస్సలు భయపడం మనిషి అన్నిటి భయపడుతున్నాడు కానీ దేవుని భయం రవ్వ అంత లేదు ఈ వచన భాగం నాకు బోధిస్తుంది తెలుసా వాక్యం వినే కోల్ది వాక్యం అంగీకరించకూలది మనలో కలిగే అంటే తెలుసా దెయ్యాల భయం కాదు రోగాల భయం కాదు అప్పుల బాధ కాదు అప్పుల భయం కాదు లేక ప్రాణ భయం కాదు దైవ భయం ఒక వ్యక్తిలో దైవ భయం కలగాలంటే దేవుని వాక్యం వినాలి అందుకనే అధికంగా దేవుని వాక్యం పట్టుకొని మీ మధ్యలో పరిచయం చేస్తున్నాను ఏ రెండు మొక్కలు చెప్పి ఎవరు కడుపు కడుపు లేచి నిలబడండి అంటే లేచిన పడితే అయిపోతుకోవటం ఇబ్బంది ఏం లేదు ఒక అర్ధగంట పాతం చేసి వచ్చి నిలబడితే పాలన నొప్పిందిలే అని పిలితే చాలు బయట నుంచి కూడా జనం ఎందుకంటే అక్కడ ఏదో జరిగిపోతుందని వీడికే జరగట్లేదని దేవుడికి అయిపోద్ది అయిపోద్దుకోవడం ఉపయోగం ఏముంది సంఘాల్లో బలం లేదు నిజం ఈనాటి సంఘాల్లో దైవిక బలం కనబట్టలేదు డబ్బు బలం ఉంది మంది బలం ఉంది అన్ని బలాలు కనబడుతున్నాయి కానీ దైవ బలం మనుషులలో దైవ బలం సంఘాల్లో కరువైపోయింది సంఘ కాలంలో మనం ఉన్నాం ఎక్కడ ఎక్కడున్నాడు ప్రకటన మూడు ఇరవైలో రాయబడిన మాట ఆయన తలుపు యోధుడి తట్టుచున్నాడు ఎవడు తలుపు తీస్తాడు ఆయనతో సహవాసం చేస్తా భోంచేస్తా అంటే ఈనాటి సంఘం ఏసైని బయటపడేసి అన్ని లోపలేసుకుంటుంది సంఘంలో ఎవరు లేరు ఏ శుభ్రము లేడు సంఘంలోకి అన్నీ వచ్చేస్తున్నాయి ఏ శుభ్రమ బయట వేసేసారు ఇలా అనుకుంటారు మేము వాళ్ళం మేము నెంబర్ వన్ అది ఏ దరిద్రుడా దిక్కుమాల దేవుడి దగ్గర ఏం కొనుక్కోవాలా కాటు కొనుక్కో ఏం కొనుక్కోవాలా కాటు కొనుక్కో ఆ అధ్యాయం లోదిక సంఘం ముందు చదవండి ఆ సంఘ కాలంలో ఏ పరిస్థితులు అయితే దాపరిస్తున్నాయో అవే పరిస్థితులు ఈనాటి సంఘకాలం ఉన్నాయి ఈ చివరి దినాల్లో సంఘం అదే దోవలో ఉంది ఏ శైని బయట వేసేసారు అన్ని లోపలికి వచ్చేసినాయి అరే ఏ శుభ్రభ ఉండాలిరా బాబు లోపల ఆయన బయట నెట్టేసేసి అన్ని లోపల పెట్టేసావు మాకు తిరుగులేదు మాకు దేవుడు తోడున్నాడు ఎలా చెప్పగలుగుతున్నా దేవుడితోని ఓ పనికి మాలని ఫ్యాక్షనిస్ట్ కూడా ఆర్థికంగా అన్ని విషయాలు తొలతొగుతున్నాడు పనికి మాలోడు కూడా తొలతొక్కుతున్నాడు డబ్బు విషయంలో మరి వాడికి దేవుడితో సంబంధం లేదు దేవుడితో పని లేదు మరి వాడు కూడా బెటర్గానే ఉన్నాడుగా ఇవన్నీ పిచ్చి ఆలోచనలు అండి వీటి నుంచి బయటికి రావాలి మనం వీటి నుంచి బయటికి రాకపోతే మాత్రం మోసపోతాము అలా నా మాట దైవ భయోనిలో కలగాలి అంటే వాక్య ప్రత్యక్షత కలగాలి ఏం కలగాలి ఏం కలగాలి మా టాలెంట్స్ కానీ మా ప్రయత్నాలు కానీ మా ప్రయోగాలు కానీ మా స్వలాభాలు కోరేవే నీకు నాకు మధ్యలో వాక్య పరిచర్య జరగడం ద్వారా వాక్యం ప్రత్యక్ష ప్రత్యక్షపరచబడడం ద్వారా నీలో దైవ భయం కలుగుద్ది ఆ దైవ భయం నీలో కలిగించేది దేవుని వాక్యం దాన్నికరిస్తున్నావు దాన్ని దాన్య తోలివేస్తున్నావు దాన్ని ప్రక్కన పెడుతున్నావు